నమస్తే మిత్రులారా, మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో ఈ వీడియోలన్నీ చివరి వరకు చూడండి. అట్లాగే వీడియోలో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల కష్టాలు అన్నీ ఇన్ని కాదు. సెలవులు లేవు, అంటే ఆదివారం లాంటి సెలవులు ఉండవు, సరిగా పండుగలు పబ్బాలు లేకుండా వీరంతా కష్టపడాల్సి వస్తుంది. దీంతో ఏమవుతుందంటే మానసికంగా వీరందరూ అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. పథకాల అమలు, సర్వేలతో అధికారులు పెడుతున్న ప్రెజరు కూడా వీరి మీద మెంటల్గా వీరిలో అనేక సమస్యలు రావడానికి కారణంగా మారుతుంది. నిజానికి గత వైసీపీ ప్రభుత్వం ప్రజలకి మెరుగైన సేవలు అందించాలని, అట్లాగే తన ఎన్నికల్లో ఉద్యోగాల రూపకల్పన ఏదైతే చేస్తామని చెప్పిందో అందులో భాగంగా గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను తీసుకొచ్చింది. సుమారుగా 21 రకాల డిపార్ట్మెంట్లను కలిపి ఒకే గొడుగు కిందకు తెచ్చి దాదాపుగా 1,35,000 మందికి ఏమో ఈ ఉద్యోగ అవకాశాలు ఇచ్చింది. ఏమి డైరెక్ట్గా ఇంటర్వ్యూతో ఏమి ఉద్యోగాలు ఇవ్వాల. ఈ దాదాపు 21 లక్షల మంది అనుకుంటా మేబీ పోటీ పడ్డారు ఈ ఉద్యోగాల కోసం. రాత పరీక్ష పెట్టారు, అందులో పాస్ అయిన వారికి ఉద్యోగాలు ఇచ్చింది అప్పుడు ప్రభుత్వం. వారిని కూడా 2 ఏళ్ల పాటు ప్రొవిషన్ పీరియడ్లో అట్లా ఉంచింది. ప్రొవిషన్ పీరియడ్లో ఉన్నప్పుడు వాళ్ళకి 15,000 నుంచి 18,000 వరకు ఏమో జీతం ఇచ్చింది. తర్వాత మరోసారి రిటర్న్ టెస్ట్, మళ్ళీ ఇంకోసారి కూడా రిటర్న్ టెస్ట్ పెట్టి అందులో కూడా పాస్ అయిన వారిని ప్రొవిషన్ కన్ఫర్మ్ చేసింది. లేకపోతే ఒకవేళ ఫెయిల్ అయిన వారిని మళ్ళీ తిరిగి రాసుకోవాలని చెప్పింది. ఇప్పుడు ఈ ఉద్యోగాలు చేస్తున్న వారంతా మేబీ చిన్న స్థాయి వాళ్ళు ఏం కాదు, 10th ఇంటర్లు ఏం లేవు, మ్యాక్సిమం బీటెక్, డిగ్రీ, ఎంబీఏ, పీజీలు, ఎంటెక్లు, బీటెక్లు చేసి వచ్చారు వీళ్ళంతా ఈ ఉద్యోగాలు చేస్తున్నారు మొత్తం. అలాగే గత వైసీపీ సర్కారు ఆ సమయంలో వాలంటీర్ల వ్యవస్థను కూడా తీసుకొచ్చింది. అప్పుడు ఏంటంటే వాలంటీర్లు ఉండడం వల్ల సచివాలయాల మీద ఈ ఉద్యోగులు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయాలు పనిచేస్తున్న ఉద్యోగుల మీద పని ఒత్తిడి కొంత బెటర్గా ఉండేది, అంటే హెవీగా ఉండేది కాదు. తర్వాత ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను ఏంటంటే పక్కన పెట్టేసింది. దీంతో సచివాలయ వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ పక్కన పెట్టడంతో పాటు సచివాలయ వ్యవస్థలో కూడా కొన్ని మార్పు చేర్పులు చేసింది. దీంతో ఉద్యోగుల మీద ఏమైందంటే ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగుల మీద పని భారం తీవ్ర స్థాయిలో పెరిగింది.
రీసెంట్గానే ప్రభుత్వం మళ్ళీ ఇంకో షాక్ కూడా ఇచ్చింది వాళ్ళకి. వాళ్ళనే వాలంటీర్లాగా, అంటే గతంలో ఒక క్లస్టర్గా ఒక వాలంటీర్ని పెట్టి 50 ఏళ్ళకి ఈ పథకాల అమలు కానీ సర్వేలు కానీ చేయించేవాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళనే అంటే 50 ఇళ్ళు కాదు, 150 ఇళ్ళ నుండి 200 ఇళ్ళను మ్యాపింగ్ చేసి ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలను కానీ ఇతర పథకాల గురించి కానీ వాళ్ళకి వివరించడంతో పాటు సర్వేలు కూడా చేయాలన్నట్టుగా ప్రభుత్వం వాళ్ళకి చెప్తుంది. అయితే ప్రభుత్వం ఇలా బలవంతంగా వాలంటీర్ పనిని తమకు వాలంటీర్ని తీసేసి ఆ పనిని సచివాలయ ఉద్యోగాలకు అప్పగించడాన్ని వారు తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. మన శనివారం అనుకుంటా, శనివారంతో పాటు వరుసగా ఇంకా ఆందోళనలు, నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అట్లాగే ఈ ఎంపీడీఓ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసులు, ఇట్లా ఉన్నతాధికారుల ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఆందోళన చేసి నిరసనలు వ్యక్తం చేసి వీళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళకి ఉన్నతాధికారులు అర్జీలు ఇస్తూ వస్తున్నారు. శనివారం అంతా ఇదే జరిగింది. వాళ్ళ బాధ, ఈ సచివాలయ ఉద్యోగుల బాధ అంతా ఒకటే, వాళ్ళ మెయిన్ రీజన్ ఒకటే. బీటెక్, ఎంటెక్, పీజీలు, డిగ్రీలు, ఎంబీఏలు చేసి వచ్చాం ఈ ఉద్యోగాల్లోకి. అయితే వాలంటీర్ లాగా ప్రభుత్వం ఇళ్ళ వెంట వాలంటీర్లు తిరిగినట్టు మీరు కూడా తిరగాలి, సర్వేలు చేయాలంటే వీళ్ళు అది చేయలేక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేము బాగా చదువుకొని వచ్చాము, ఇది ప్రభుత్వ ఉద్యోగం, ఈ ఉద్యోగంలోకి వస్తే తమ జీవితం మెరుగుపడుతుంది, ఉద్యోగ భద్రత ఉన్న ఉద్దేశంతో వచ్చాము. అయితే ప్రస్తుత కూడా ప్రభుత్వం ఈ విధంగా తమని వాలంటీర్లు చేసినట్టు చేయాలంటే వాళ్ళకి కొంత ఆందోళనకరంగా ఉంది. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలను ఉన్నత స్థాయిలో వినియోగించుకోవాలని ప్రభుత్వాన్ని వాళ్ళు కోరుతున్నారు. ఇట్లాంటివి కాదు, ఉన్నత స్థాయిలో మా హై బాగా ఎక్కువగానే చదువుకొని ఉన్నాం, మా సేవల్ని మీరు కొంచెం ఉన్నత స్థాయిలో ఉపయోగించుకోని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ప్రభుత్వం తమతో బండి చాకరీ అయితే చేయించుకుంటుంది తప్ప వాళ్ళకి రావాల్సిన వాటి అయితే వాళ్ళ డిమాండ్ చేస్తున్న వాటి మీద గురించి మాత్రం పట్టించుకోవట్లేదని మరో బాధ వాళ్ళకి. ప్రధానంగా వాళ్ళు చెప్పేదంటే ఈ సచివాలయ ఉద్యోగులు service rules and promotional channel ఒకటి ఉండాలి. గత ప్రభుత్వంలోనే ఈ ఉద్యోగ రూపకల్పన ఎప్పుడు జరిగిందో అప్పుడే ఈ నిబంధనలు పెట్టాలి కదా. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ఈ పెట్టల. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రేపు మాపు రేపు మాపు రేపు మాపు అంటుంది. ఈ ఉద్యోగం అందరూ ఉద్యోగ సంఘాల వాళ్ళు వెళ్ళి కూడా దానికి సంబంధించిన మంత్రి ఎవరైతే డోలా బాలవేంద్ర స్వామి ఉన్నారో ఆయన కూడా కలిశారు. ఇట్లా వాళ్ళు service rules and promotion channel గురించి కూడా కల్పించండి అని కూడా అడిగారు. వాళ్ళకున్న సమస్యలు కూడా తెలియజేశారు. ఆయన చేద్దాం చేద్దామని చెప్పి అంటున్నారు తప్ప అడుగు అయితే ముందుకు పడుతున్నారు. అలాగే పెండింగ్లో ఉన్న 4 డిఏలతో పాటు 2022 నుంచి అరియర్లు పెండింగ్లో ఉండిపోయినాయి, వాటిని కూడా ఇవ్వాలని కోరుతున్నారు వీళ్ళు. అలాగే ఎన్నుడ్ లీవ్స్ అయితే ఉన్నాయో ఎర్నింగ్ లీవ్స్ వాటికి సంబంధించిన బిల్స్ కూడా పెండింగ్లోనే ఉండిపోయాయి. నోషనల్ ఇంక్రిమెంట్లు కానీ, లేదా 6 సంవత్సరాలు కంప్లీట్ అయింది కాబట్టి స్పెషల్ ఇంక్రిమెంట్లు ఉంటుంది అవి కానీ, ఇవన్నీ వీటిలో ఏది వీళ్ళకి రాలా.
సో అవన్నీ తమకు ఇవ్వాలని చెప్పి ఈ వాలంటీర్లు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళు అడుగుతున్న దాంట్లో కూడా న్యాయం ఉంది. వాళ్ళు పనిచేస్తున్నారు ప్రజలకి. గతంలో ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత కొంత గతంలో ఉన్న వాటికన్నా ప్రజలకి కొంత మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత బాగుపడింది, మెరుగైన సౌకర్యాలు వచ్చాయి, ప్రజలు కూడా దాన్ని వినియోగించుకుంటున్నారని కూడా చెప్పాలి మనం ఈ విషయంలో. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ విధంగా జరుగుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం వీళ్ళు ఎన్నిసార్లు అడిగినా వీళ్ళ సమస్యల మీద మాత్రం నోరు మెదపట్లేదు. అదే ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల్లో ఆందోళనకి ప్రధాన కారణంగా కనపడుతుంది. తమకు రావాల్సినవి ఇవ్వకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ఈ సచివాలయ ఉద్యోగులు. వారి ఆవేదన కూడా అదే. మరోవైపు ఇదే కాదు, దీంతో పాటు ఆర్థికంగా ఫైనాన్షియల్ ఇబ్బందితో పాటు మెంటల్ టార్చర్ అంటే మెంటల్ స్ట్రెస్తో పాటు సచివాలయ ఉద్యోగుల మీద రాజకీయ ఒత్తిడి కూడా విపరీతంగా ఉంటుంది. గ్రామస్థాయి కార్యకర్త కూడా సచివాలయ ఉద్యోగులను బెదిరిస్తున్న పరిస్థితులు కనబడతాయి మనకి రాష్ట్రంలో అక్కడక్కడ కనబడుతుంటాయి. గ్రామస్థాయిలో కార్యకర్త, గ్రామస్థాయి లీడరు, మండల స్థాయి లీడరు, వీళ్ళంతా అధికారంలో ఉన్న నాయకులంతా ఈ సచివాలయంలో పనిచేసే ఉద్యోగుల్ని కొంత చులకనగా చూస్తా బెదిరిస్తున్న పరిస్థితులు కనబడుతుంటాయి ఎక్కడెక్కడ. అయితే కూటమి సర్కార్ మాత్రం ఈ విషయం మాత్రం తెలుసు, అయినా చూసి చూడనట్టుగానే వ్యవహరిస్తుంది. సో ఇలా వ్యవహరించడంతోనే ఇప్పుడు ప్రభుత్వం మీద ఈ సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది ఈ ప్రభుత్వం మీద. పథకాల అమలు, సంక్షేమ పథకాల అర్హుల ఎంపిక, సర్వేలు, డేటా అప్డేట్స్, పౌర సేవలు, ఎన్నికల పనులు, ఇలా అన్ని సేవలు అందించే సచివాలయ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం చిన్న చూపు చూడడం కరెక్టేనా అన్నది వీళ్ళ ఆవేదన, సచివాలయ ఉద్యోగుల ఆవేదన. సో ఇప్పటికైనా సీఎం చంద్రబాబు గారు ఈ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద వాళ్ళ సమస్యల గురించి ఆలోచించాలి. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు కరెక్ట్గా లేవు, ఆ విషయం అందరు రాష్ట్రంలో అన్న అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రభుత్వం ఆర్థికంగా కొంత లోటు బడ్జెట్లో ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, గత ప్రభుత్వంలో అప్పులు మోతుంది, అప్పులు భారం ఉంది. అయినా కానీ ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా ఎంతో కొంత సచివాలయ ఉద్యోగులకు పూర్తి స్థాయిలో చేయకపోయినా కొంతవరకైనా వారి సమస్యలను పరిష్కరించే విధంగా ఆలోచన చేస్తే వాళ్ళు కూడా కొంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభుత్వం మా గురించి కూడా ఆలోచిస్తుంది, పూర్తి స్థాయిలో పరిష్కరించలేకపోయినా ఆర్థిక పరిస్థితి బాగోక కొంతవరకన్నా చేస్తుందని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించట్లేదు. ఇది ప్రభుత్వం మీద సచివాలయ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులందరిలో వాళ్ళ కుటుంబాల్లో కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత తేవడానికి కారణంగా మారుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సచివాలయ ఉద్యోగుల గురించి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అలా తీసుకోకపోతే భవిష్యత్తులో వీరంతా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీవ్రస్థాయిలో ఆందోళన చేసే అవకాశం ఉంది.